వారికి క్షమాపణలు చెప్పిన ప్రభాస్ వీడియో వైరల్. తెలుగువారి సత్తాను పాన్ ఇండియా రేంజ్ వరకు తీసుకెళ్లిన డైరెక్టర్ రాజమౌళి. మన సినిమాలు ఇక్కడ మాత్రమే ఆడితే సరిపోదు, విదేశాల్లో కూడా ఆడాలి అని జక్కన్న తన సినిమాలను జపాన్లో రిలీజ్ చేయటం మొదలుపెట్టాడు. అలా తెలుగు హీరోలకు కూడా జపాన్లో సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ముఖ్యంగా డార్లింగ్ ప్రభాస్కు ఇంకాస్త ఎక్కువగానే ఉంది. జపాన్లో రిలీజ్ అయిన మొట్టమొదటి సినిమా బాహుబలి. ఆ తరువాత చాలా సినిమాలు జపాన్లో రిలీజ్ అయ్యాయి. తాజాగా ఆ లిస్టులోనే Kalki 2898 AD కూడా చేరబోతోంది. Pan India star Prabhas, Deepika Padukone hero heroines గా Nag Ashwin దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం Kalki 2898 AD. Vyjayanthi movies banner పై అశ్విని దత్ నిర్మించిన ఈ సినిమా జూన్లో రిలీజ్ అయ్యి భారీ విజయాన్ని అందుకుంది. మొదటి షో నుంచి కూడా హిట్ టాక్ తెచ్చుకొని రికార్డ్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక కేవలం థియేటర్లోనే కాకుండా ఓటీటీలో కూడా కల్కి దుమ్ము రేపింది. ఇప్పుడు జపాన్లో దుమ్ము రేపటానికి సిద్ధమైంది. జనవరి 3న జపాన్లో కల్కి రిలీజ్ కానుంది. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ మొదలు పెట్టేశారు మేకర్స్. ఎక్కడ రిలీజ్ అయినా ప్రమోషన్స్ మాత్రం అస్సలు తగ్గేదేలే అన్నట్లుగా చేస్తున్నారు. ఇప్పటికే డైరెక్టర్ Nag Ashwin ఒక్కడే జపాన్లో కల్కి ప్రమోషన్స్ కోసం కష్టపడుతున్నాడు. మా బాహుబలి ఎప్పుడెప్పుడు జపాన్ వస్తాడా అని అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. అయితే వారందరికీ ఒక బ్యాడ్ న్యూస్. కొన్ని కారణాల వల్ల ప్రభాస్ జపాన్ వెళ్లటం లేదు. ఈ విషయాన్ని ప్రభాసే ఒక వీడియో ద్వారా తెలుపుతూ జపాన్ అభిమానులకు క్షమాపణలు తెలిపాడు. జపనీస్లో మాట్లాడుతూ ప్రభాస్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. Thank you so much. నా మీద, నా సినిమాల మీద ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కానీ మీ అందరికీ నేను సారీ చెబుతున్నాను. ఎప్పటి నుంచో నేను కూడా జపాన్కి రావాలి అని అనుకుంటున్నాను. కానీ నా కాలికి గాయం కావటం వల్ల రాలేకపోతున్నాను. జపాన్లో నా సినిమా కల్కిని రిలీజ్ చేస్తున్న వారికి ధన్యవాదాలు. జనవరి 3న కల్కి సినిమా రిలీజ్ కాబోతోంది. చూసి ఆనందించండి. త్వరలోనే నేను జపాన్ వస్తాను అని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇక ఈ మధ్యనే ప్రభాస్ కాలికి గాయమైన విషయం తెలిసిందే. అది చిన్న గాయమే అయినా ఫ్యాన్స్ మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే ప్రస్తుతం డార్లింగ్ Rajasaab సినిమాతో బిజీగా ఉన్నాడు. దీని తర్వాత ఫౌజీ సెట్లో అడుగు పెట్టనున్నాడు. మరి ఇండియాలో రచ్చరేపిన ఈ సినిమా జపాన్లో ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో చూడాలి.